సన్నుగుకొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇవ్వవలెను. హల్లెలూయా. ఎలా ఇవ్వాలంట మనము చెప్పాలి? సన్నుగుకొనక బలవంతముగా కాక ప్రతి వాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఏమి ఇవ్వాలంట? పదవ భాగాన్ని ప్రథమ ఫలముగా దేవుని మందిరానికి తీసుకుని రమ్మంటున్నాడు. మరి ఎంతమంది సనుక్కుంటున్నామో? సనిగిన ఇశ్రాయేలుల ప్రజల పరిస్థితి ఏమైందో మనందరికి తెలుసు. బలవంతం కాదు ఇది. దేవుని వాక్యం చెప్తున్న రీతిగా మనం ఇవ్వగలిగితేనండి దేవుడు మనల్ని దీవిస్తాడు. దీవించడం అనేది కాదు, కానీ మన జీవితంలో నిత్యము నెమ్మది కలిగి బ్రతుకుతామన్న భావాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. అది నీ యొద్ద ఉండకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. అది నీ యొద్ద పెట్టుకుంటున్నావంటే నువ్వేం చేస్తున్నావు? దొంగిలించుకుంటున్నావు. దొంగిలించిన వారిని దేవుడు ఏం చెప్తున్నాడు? శాపగ్రస్తులని మాట్లాడుతున్నాడు. మనం శాపగ్రస్తులం కాకూడదని దేవుడు చెప్తున్న మాట.